అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక సూర్యరాయ విద్యానంద గ్రంథాలయ ప్రాంగణంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ RSS నగర శాఖ సత్య రామచంద్రరావు ఆధ్వర్యంలో అఖండ భారతావనిలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం అటు దేశభక్తి ఇటు దైవభక్తిని మిళితం చేస్తూ నిర్వహించారు. దేశవ్యాప్తంగా ఉన్న జ్యోతిర్లింగాలు, పంచారామ క్షేత్రాలు, చార్ధామ్ శక్తిపీఠ క్షేత్రాలకు ప్రతీకలుగా పార్థివ శివలింగాలను ఏర్పాటు చేసి కార్తీక దీపాలను వెలిగింపచేశారు. అనంతరం కార్యనిర్వాహకులు మీడియాతో మాట్లాడుతూ సనాతన ధర్మ దేవాలయాల పరిరక్షణ బాధ్యత ప్రతి హిందువు పైన ఉంది అని, ఇందుకు సంబంధించి జనవరి 5వ తేదీన విజయవాడలో hydhava shankharamam అనే బృహత్తర కార్యక్రమం జరగనుంది అని, ఈ కార్యక్రమంపై దిశానిర్దేశం చేసేందుకు సన్నాహక సమావేశం డిసెంబర్ 8వ తేదీ పిఠాపురంలో జరగనుంది అని, ప్రతి హిందువు ఈ కార్యక్రమంలో పాల్గొని దేవాలయాల పరిరక్షణకు నడుం బిగించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ కొండేపూడి శంకర్రావు, అల్లవరపు నగేష్, రాయుడు సీను, శ్రీనివాస్, దుర్గా, శంకరుడు, ప్రసాద్ మాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
తస్మై నకారాయ నమః శివాయ. దీపాలను వెలిగించండి. ఒక దీపంతో మరి ఒక దీపం వెలిగించాలి. స్వరూపాయ జటాధర మనది మన దేశం అని కావాలలవాటు. అందరూ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. కానీ అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్రమైనటువంటి కార్తీక మాస సందర్భంగా పిఠాపురం సూర్యరాయ గ్రంథాలయంలో అఖండ భారత్ దర్శనంలో జ్యోతిర్లింగాలు మరియు పంచారామాలు మరియు పంచభూతలింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, విప్లవ వీరులు, అలాగే మహాపురుషులు ఈ జన్మించినటువంటి వారి యొక్క స్మరణ చేసుకుంటూ ఈరోజు మనం అఖండ భారత్లో దీపాలంకరణ మన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులందరూ కూడా హృదయపూర్వకంగా ఈ కార్యక్రమంలో శివుడి యొక్క సన్నిధికి శివనామాన్ని తలుచుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనందరికీ కూడా దేవుని మీద చాలా భక్తి ఉంది, హైందవులకి భక్తి ఎక్కువ. కానీ దేవుడికి అన్యాయం జరిగితే రక్షించవలసినటువంటి బాధ్యత మనదే ఉంది. కాబట్టి ప్రతి యుగంలోనూ భగవంతుడు రాముడు మానవుడిగా పుట్టి మాత్రమే ఈ ధర్మాన్ని రక్షించాడు. కృష్ణుడు కూడా మానవుడిగా జన్మించే ఈ ధర్మాన్ని రక్షించాడు. కలియుగంలో హిందువులుగా మనందరం జన్మించాం. ఈనాడు మన సనాతన ధర్మానికి చాలా వ్యతిరేకమైనటువంటి భావనతోటి విదేశీ కుట్రలు కూడా జరుగుతున్నాయి. ఎలాగైనా సరే ఈ దేశాన్ని మళ్ళీ నాశనం చేయాలని. కానీ మనకు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు చాలా చక్కటి యోజనాబద్ధంగా మన దేశం అభివృద్ధి చెందాలి అంటే మన భారతదేశ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాన్ని కాపాడేటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఒక ప్రభుత్వమే చేస్తుందని మనం అనుకోవడం కాదు. హిందూ ధర్మాన్ని కాపాడవలసిన బాధ్యత మన హిందువులందరి మీద ఉంది.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.